భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. ఇరవై ఒక్క సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number nine six five two nine six triple eight one.
A B V P విద్యార్థి సంఘాలు హన్మకొండ క‌లెక్ట‌ర్ ఆఫీస్ ఎదుట ధర్నాకు దిగాయి. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ మరియు ఫీజు రియంబర్స్మెంట్ ను వెంటనే విడుదల చేసి విద్యార్థుల ఖాతాల్లో జమ చేయాలని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపట్టింది. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఆందోళన కొనసాగించారు. ఈ నేపథ్యంలో పోలీసులు రంగప్రవేశం చేసి ఆందోళన చేస్తున్న నాయకులను, పాల్గొన్న విద్యార్థులను అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్ కి తరలించారు. ఈ సందర్భంగా విద్యార్థి సంఘం నాయకులు మాట్లాడుతూ పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ బకాయిలు వెంటనే విడుదల చేయాలని, లేదంటే ఇంకా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం అయితే ఏ విధంగా విద్యార్థి వ్యతిరేక విధానాలతో ముందుకు పోయిందో, ఈ ప్రభుత్వం కూడా అదే విధంగా విద్యార్థి వ్యతిరేక విధానాలతో ముందుకు పోతున్నది. ఆనాడు తెలంగాణ విద్యార్థులు అందరూ కూడా ఏకమై తెలంగాణ తెచ్చుకుంటే, ఈ రోజు ఈ రోజు ఇదేటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే విద్యార్థులకు వ్యతిరేకంగానే ఉన్నాడు, కానీ కనీసం విద్యార్థులను పట్టించుకోకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని వ్యవహరిస్తున్నాడు. ఆ విద్యాశాఖ తన దగ్గరనే పెట్టుకొని విద్యార్థులకు రావాల్సిన ఎనిమిది వేల మూడు వందల కోట్ల స్కాలర్షిప్లు విడుదల చేయాల్సి ఉండేది. ఇప్పుడు డిగ్రీలు కంప్లీట్ అయిపోయి పై చదువులకు వెళ్ళాలంటే సర్టిఫికెట్స్ అనేది ఎంతో ముఖ్యం. అలాంటి కాలేజీ యాజమాన్యాలు ఇవ్వకపోవడంతో విద్యార్థులు లక్ష లక్షల ఫీజులు కడుతూ ఉన్నారు. ఇదేందని మేము అడిగితే అక్కడ నుండి ప్రిన్సిపాల్ కూడా దాన్ని మాకు ఫీజు రింబర్స్మెంట్ వస్తలేదు, మా మూసివేయే పరిస్థితి ఉందని చెప్పడం జరుగుతున్నది. మేము ఒకటే అడుగుతున్నాం, ఇంతవరకు కూడా ఎందుకు ఫీజు రింబర్స్ స్కాలర్షిప్లు ఇస్తలేవు? మీకు విద్యార్థులు అనేటువంటి మా ఓట్లు మీకు కావా? మీకు కావాల్సిన మీ మీ.